గుడ్ మార్నింగ్, నేను మీ రాజశేఖర్. ఈరోజు మార్నింగ్ న్యూస్కి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైన విషయము మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఆరవ తారీఖు వరకు, ఈ మంత్ ఫిబ్రవరి ఆరవ తారీఖు వరకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ సంబంధించి వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఓట్లు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఓటు హక్కును నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఆరో తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి అందరూ కూడా ఈ ఓటు హక్కును నమోదు చేసుకొని మీ యొక్క అమూల్యమైన ఓటును మంచి పరిపాలన కోసం వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ న్యూస్లోకి వెళ్దాం. సో ముందుగా హెడ్లైన్ చూద్దాం. హెడ్లైన్ చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్లో తెలియజేయండి. సో నన్ను సపోర్ట్ చేయండి, ఇంకా మంచిగా వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. సో హెడ్లైన్స్ వెళ్దాం వెళ్దాం. ఈరోజు ప్రభుత్వాన్ని ఎలా పడగొడతారు, కూలిపోవడానికి ఇది కాలేశ్వరం కాదు, ప్రజాప్రభుత్వం. కేసీఆర్ మళ్ళీ సీఎం కాదా కేసీఆర్ మళ్ళీ సీఎం కాదు కదా, మంత్రి కూడా కాలేరు. ప్రియాంక గాంధీ సమక్షంలో ఐదు వందల వంట గ్యాస్ హామీ అమలు. త్వరలో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, తప్పకుండా రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం. పక్షం రోజుల్లో పదిహేను వేల పోలీస్ కొలువులు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సమగ్ర అభివృద్ధి కట్టుబడి ఉన్నాం. ఇంద్రవెల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి. సో నిన్న చెప్పిన విధంగా నిన్న జరిగిన ఇంద్రవెల్లి సభలో మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మరి ఎలా ప్రభుత్వాన్ని కూలగొడతారో చూస్తాం, మరి ప్రభుత్వాన్ని కూలగొడితే ప్రజల్లోకి వస్తారా, ఇది ప్రజల ప్రభుత్వం అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నిజం, ఎందుకంటే ఈరోజు ఎవరైతే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వాన్ని దొడ్డిదారిన కూలగొట్టాలనుకోవడము అది మూర్ఖత్వము, అది రాజ్యాంగ విరుద్ధం కూడా. కాబట్టి ఈ దొడ్డిదారిన వచ్చి పదవుల కోసం ఆశించి మరి ప్రభుత్వాన్ని కూలగొట్టాలని ఆశ పడినట్టయితే అది మంచి రాజకీయ పరిణామం కాదు. సో వివరాలకు వెళ్తే శాసనసభ ఎన్నికలకు ముందు ఇంద్రవెల్లి అమరుల స్తూపం సాక్షిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన హామీలను హామీలకు అనుగుణంగా కొత్తగా ఏర్పడిన మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకా రెండు నెలలు పూర్తి కాలేదు, అయినా రెండు గ్యారంటీలు అమలు చేశాం. త్వరలో మిగిలిన నాలుగు నాలుగింటిని అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం శుక్రవారం తొలిసారిగా ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించారు. ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, తుమ్మల నాగేశ్వరరావు కలిసి ఆయన హెలికాప్టర్లో ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపురం చేరుకున్నారు. తొలుత ఆదివాసీ ఇలవేల్పు నాగోబా ఆలయంలో మేస్రం వంశీయుల సాంప్రదాయం మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగోబా జాతర జాతరలో పాల్గొని ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ఆ తర్వాత మరి అక్కడ జరిగినటువంటి మరి మహిళా సంఘం మీటింగ్లో మహిళలు ఏ విధంగానైతే ఆర్థిక అభివృద్ధిలో మరి భాగస్వాములు అవుతున్నారో అలాంటి స్వయం కృషి స్వయం సంఘాల మహిళలకు ప్రోత్సాహకం ఇచ్చే విధంగా ఆ మీటింగ్లో ఆ జ పూజలో పాల్గొన్న అనంతరం వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకా విషయం చూస్తే ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, కొందరు మాట్లాడుతు కూలిపోతుందని కొందరు మాట్లాడుతున్నారు. మూడు నెలల్లో ఆరు నెలల్లో కేసీఆర్ సీఎం అవుతారని అంటున్నారు. ఇది ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం, ఎవరు మమ్మల్ని పడగొట్టేది, ఎలా పడగొడతారు? ఇక్కడ వేలాది మంది యువకులు ఉన్నారు. ప్రభుత్వాన్ని పడగొట్టే వాళ్ళను ఊళ్ళోకి రాణిస్తారా? వేప చెట్టుకు వేలాడదీస్తారు. కూలిపోవడానికి మాదేమి కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కాదు కాదు కదా, కనీసం మంత్రి కూడా కాదు. సమావేశం ఐదు వందల రూపాయల సిలిండరు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఎనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు, పదిన vote vote on account budget అంటూ మరొక వార్త మనం రెండవ పేజీలో చూడడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ త్వరలోనే ఐదు వందలకు సిలిండర్ ఇచ్చే అవకాశం ఉంది తెలంగాణ ప్రభుత్వం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును కూడా ఇచ్చే అవకాశం ఉందంటూ మనము ఈరోజు మెయిన్ వార్తలో చూడడం జరుగుతుంది. అదేవిధంగా జార్ఖండ్ సీఎంగా చంపారాన్ చంపాయిన్ సోరెన్ ప్రమాణ స్వీకారము, ఐదున అసెంబ్లీలో నూతన సర్కారు బలపరీక్ష, హైదరాబాద్లో జేఎంఎం కూటమి ఎమ్మెల్యేల శిబిరం అంటూ మరొక వార్త చూస్తున్నాము. ఈరోజు భారత్ బియ్యం రెండు భారత్ బియ్యం కిలో ఇరవై తొమ్మిది రూపాయలకే వచ్చే వారం నుంచి విక్రయం, ధరలు ధరల నియంత్రణకు కేంద్రం చర్యలు. దేశ విభజన వ్యాఖ్యలతో దద్దరిల్లిన పార్లమెంటు, దక్షిణాది రాష్ట్రాలతో ప్రత్యేక దేశం డిమాండ్ పెరు పెరుగుతోందంటూ కాంగ్రెస్ ఎంపీ మండిపడిన అధికార పక్షం. సో ఇక్కడ చూసినట్టయితే ఇరవై తొమ్మిది రూపాయలకే మరి బియ్యాన్ని విక్రయించే యోచనలో కేంద్రం ఉన్నట్టు తెలుస్తుంది. వచ్చే వారం నుంచే విక్రయాలు ప్రారంభం చేస్తామంటూ తెలియజేయడం జరిగింది. ధరల నియంత్రణకు కేంద్రం చర్యలంటూ కూడా మనం ప్రధాన వార్తగా చూడడం జరుగుతుంది. అదేవిధంగా దేశ విభజన వ్యాఖ్యలతో దద్దరిల్లిన పార్లమెంటు, దక్షిణ రాష్ట్రంతో ప్రత్యేక దేశం అంటూ మరి ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంలో మరి రెండు మనము ఇప్పటికీ మనము చెప్పుకుంటూ ఉన్నాము. అదేవిధంగా దక్షిణ భారతదేశం కావాలంటూ డిమాండ్ పెరుగుతుందని మరి కాంగ్రెస్ ఎంపీ మరి పార్లమెంట్లో చెప్పడం జరిగింది. దానికి గాను మండిపడిన అధికార పక్షం అంటూ చూడడం జరుగుతుంది. అదేవిధంగా తమిళనాడు హీరో తమిళనాడు సినీ హీరో విజయ్ రాజకీయ అరంగేట్రం తమిళగల వెట్రి గలగం పేరుతో పార్టీని ప్రకటన. రెండు వేల ఇరవై ఆరు శాసనసభ ఎన్నికల లక్ష్యంగా మరి పార్టీని ఎంట్రీ చేస్తున్నట్టు విజయ్ మరి చెప్పడం జరిగింది. సో ఇక్కడ తమిళనాడులో హీరోలకు బాగా క్రేజ్, ఎందుకంటే వారు నమ్మిన హీరోని అదేవిధంగా హీరోయిన్లని ఆరాధ్యంగా పూజిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మరి తను మంచి సక్సెస్ కావాలని, అదేవిధంగా మంచి ఆలోచన విధానాన్ని కలిగి ముందుకు రావాలని కోరుకోవడం జరుగుతుంది. యువకులు కూడా మరి రాజకీయాల్లోకి వచ్చినట్లయితే దేశం ఇంకా అభివృద్ధి చెందుతుంది. సో విజయ్ కూడా మరి అలా మంచి పరిణామం, రాజకీయాల్లోకి వచ్చి మంచి రాజకీయాలు చేయాలని కోరుకుందాం. అదేవిధంగా ఇంకా కృష్ణా బోర్డుకు ప్రాజెక్టులు అప్పగించలేదు, ప్రభుత్వం అనుమతి తర్వాతే అవుట్లెట్లను అప్పగిస్తామని ఈఎన్సీ బోర్డుకు చెప్పారు. ప్రాజెక్టును ప్రాజెక్టులకు ప్రాజెక్టుల స్వాధీనం అంటూ జరుగుతున్న ప్రచారం సరికాదు, నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా. సో మరి ప్రభుత్వము కృష్ణా బోర్డును ప్రాజెక్టుల అప్పగించలేదని మరి ప్రధాన వార్తగా చూస్తున్నాము. మరి ప్రచారం అనేది సరికాదని రాహుల్ బొజ్జా గారు తెలియజేయడం జరిగింది. ఇంకా అప్పగించలేదని ప్రధాన వార్తగా చూస్తున్నాము. సో అదేవిధంగా ప్రాజెక్టులకు ప్రాజెక్టుల స్వాధీన నిర్ణయాన్ని పునఃసమీక్షించాలంటూ తెలంగాణ ప్రజలకు ఇది ఆమోదయోగ్యం కాదు, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు భారాస ఎంపీల వినతి అంటూ మరి ఒక వినతి పత్రాన్ని ఇచ్చినట్టు మనము ఇక్కడ చూస్తున్నాము. మరి ఈ చిత్రంలో గజేంద్ర సింగ్ మంత్రి గజేంద్ర సింగ్కు షెకావత్కు వినతి పత్రం ఇవ్వడంలో నామా నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సురేష్ రెడ్డి గారు, కేశవరావు గారు, రంజిత్ రెడ్డి, వెంకటేష్ తదితర నేతలు మరి కలవడం జరిగిందంటూ ప్రధాన వార్తగా చూస్తున్నాం. మరి అదేవిధంగా ఇంకా చూసినట్టయితే ఇందులో ప్రధాన వార్తగా మనము గమనించినట్టయితే రెండు వందలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, అదేవిధంగా ఐదు వందలకే సిలిండర్ అంటూ ప్రధాన వార్త. అదేవిధంగా ఆరు నెలల్లో ప్రభుత్వం కూలిపోతుందని బీఆర్ఎస్ నేతలు చెప్పడంపై సీఎం రేవంత్ రెడ్డి గారు మండిపడినట్టుగా ప్రధాన వార్తగా మనము చూడడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రభుత్వాన్ని ఎలా పడగొడతారు? కాంగ్రెస్ది ఇండియా కూటమి, భారాసాది ఎన్డీఏ కూటమి, మేము వాళ్ళతో చేరం, వాళ్ళ వాళ్ళను మాలో చేర్చుకోం. ఆ ఇంటి మీద ఉన్న కాకి మా ఇంటి మీద మా ఇంటి మీద వచ్చి వాలితే కాల్చేస్తాం. ఆదివాసీలు, దళితులు దళితుల గురించి గొప్పగా చెప్పే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదిలాబాద్ ఎంపీగా విజయం సాధించిన ఆదివాసీ బిడ్డ సోయం బాపురావును కేంద్ర మంత్రిని చేశారా? ఆలోచించండి. ఇంద్రవెల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిన మాట వాస్తవం. సో ఆదివాసీలు, గిరిజనులు, వెనుకబడిన తరగతులందరినీ మరి సమానంగా ప్రోత్సహించాలి. సో కాబట్టి మరి ప్రభుత్వాన్ని పడగొడతారనే ఒక కారణం మీద మరి చాలా నిన్న వాడి వేడిగా మాట్లాడడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి మరికొన్ని విషయాలు ముందుగా చూద్దాం. సో ఐదు కోట్లతో చేపట్టిన గోపురం, ఇతర ఆలయ నిర్మాణ పనులను భూమి పూజ చేశారు. మహిళా సంఘాలకు అరవై ఆరు అరవై కోట్ల రూపాయల రుణాన్ని అందజేశారు. అనంతరం ఇంద్రవెల్లి చేరుకున్న ఆదివాసీ అమరవీరుల స్తూపాలను స్తూపం వద్ద నివాళులర్పించి ఐటీడీఏ ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లతో చేపట్టనున్న రహదారులపై భవనాలను, అమరవీరుల స్మృతివనం పనులను భూమి పూజ చేశారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన తెలంగాణ పునర్నిర్మాణ సభలో ప్రసంగించిన రేవంత్ రెడ్డి భాజపా భారాసాలపై తీవ్ర తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇంద్రవెల్లి వేదికగా అభివృద్ధికి శ్రీకారం. పదేళ్ల భారాస పాలనలో పేదల బతుకులు పూర్తిగా ధ్వంసమయ్యాయని సీఎం కేసీఆర్ తన కుమారుడు, కుమార్తెతో అల్లుడి యోగక్షేమాల గురించి ఆలోచించే ఆలోచించారే తప్ప పేదల గురించి ఆలోచించలేదని ధ్వజమెత్తారు. మరి వాస్తవానికి ఈరోజు చెప్పిన విధంగా మరి ఏనాడు కూడా మరి ప్రజాపాలనలో భాగంగా మరి సీఎం కేసీఆర్ గారు, అప్పుడు మాజీ సీఎం కేసీఆర్ గారు ఎప్పుడు కూడా తన కుటుంబంలో ఏ పదవి ఉంటుందని ఆలోచించారు తప్ప మరి స్టూడెంట్సు ఎంతమంది చదువుకొని బలవుతున్నారు, మరి వారికి జాబు, మరి ఉద్యోగ కల్పన గురించి ఏం ఆలోచన చేయలేదు. ఇప్పటి ఇంతవరకు కూడా గత పది సంవత్సరాల నుంచి కూడా మరి ఒక్క జాబ్ కూడా సరైన మార్గంలో కేసు లేకుండా నడిచిన ఒక్క జాబ్ కూడా లేదు. మరి అందులో భాగంగానే మరి ఏ జాబ్ అయినా కూడా గ్రూప్ వన్ ఫెయిల్ అయిపోయింది, గ్రూప్ టూ ఫెయిల్ అయిపోయింది, అదేవిధంగా మరి గ్రూప్ ఫోర్ కూడా ఇప్పటి వరకు పెండింగ్లోనే ఉంది. మరి పదిహేను వేల జాబులు అప్పుడు వేస్తే పదిహేను వేల జాబులు కూడా మరి పెండింగ్లోనే ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అదేవిధంగా అంతకుముందు నర్సులు కూడా మొన్న జరిగినటువంటి అపాయింట్మెంట్ ఇచ్చిన నర్సులు కూడా పెండింగ్లో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మాత్రమే క్లియరెన్స్ చేయడం జరిగింది. మరి దీన్ని కొంతమంది నాయకులు అంటున్నారు, ఆ రోజు కేసీఆర్ గారు వేశారు కదా, మరి ఆ రోజు ఎందుకు క్లియర్ చేయలేదు? ఆ రోజు కేసీఆర్ గారు వేశారు, మరి ఆ రోజు ఎందుకు క్లియర్ చేయలేదు? అంత ఇంత త్వరగా ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అవుతుంది. రెండు నెలలలో నర్సింగ్ జాబులు క్లియర్ చేసింది, పోలీస్ జాబులు పదిహేను వేలు క్లియర్ చేయబోతుంది. అదేవిధంగా మరి గ్రూప్ వన్, అదేవిధంగా గ్రూప్ టూ కూడా మరి నోటిఫికేషన్కు సిద్ధం కాబోతున్నది. మరి ఈ విధంగా పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో మరి ఇంతవరకు మీరు క్లియర్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటి? ప్రభుత్వంలో ఉన్నప్పుడు క్లియర్ చేయొచ్చు కదా. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఉన్నటువంటి అన్ని విషయాలలో ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం చాలా చొరవ తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దాదాపుగా రెండు గ్యారంటీలు కూడా మరి అమలు చేయడం జరిగింది. ఇంకా రెండు గ్యారంటీలు కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి సో ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసినట్టయితే అరవై కోట్లతో రుణాలు అందజేసిందని మనం ప్రధాన వార్తగా చూస్తున్నాం మహిళా సంఘాలకు. అదేవిధంగా ముప్పై కోట్లతో ముప్పై ముప్పై ఎనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లతో చేపట్టనున్న రహదారులు, అదేవిధంగా భవనాలు, అమరవీరుల స్మారక స్మృతి వనాన్ని కూడా అక్కడ భూమి పూజ చేయడం జరిగిందనేది మనం ప్రధాన వార్తగా మరి చూడడం జరుగుతుంది. అదేవిధంగా మరొకటి ప్రియాంక గాంధీ సమక్షంలో వంట గ్యాస్కు ఐదు వందల గ్యాస్ సిలిండరు పథకాన్ని ప్రారంభించబోతుంది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా ప్రారంభించబోతుందని మనం ప్రధాన వార్తగా చూస్తున్నాం. భూములు తిరిగి ఇస్తాం అంటూ భట్టి విక్రమార్క కూడా మరి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని చూద్దాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ధరణి పోర్టల్ ద్వారా మాయమైన భూములను అర్హులకు తిరిగి అందజేయడం అందజేయడానికి ఏర్పాట్లు చేస్తామని, పోరాట యోధులు అమరవీరుల ఆశయాలకు అనుగుణంగా పీడిత ప్రజల సమక్షంలో సమ సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. అందుకు సినీ రంగం పురస్కారాలను నంది అవార్డుల నుండి గద్దరు గద్దరన్న అవార్డులుగా మార్చామని వెల్లడించారు. సీతక్క మాట్లాడుతూ భారాస హయాంలో రాష్ట్రంలో రాష్ట్ర సంక్షేమానికి రాష్ట్ర సంక్షేమంలోకి వెళ్ళే వెళ్తే కాంగ్రెస్ హయాంలో సంక్షేమం వైపు తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగిన బహిరంగ సభలో మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకట వెంకటరెడ్డి, కొండా సురేఖ, తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యేలు వెడ్మ బొజ్జ, ప్రేమ్ సాగర్ రావు, వినోద్ వివేక్, ఆది శ్రీనివాస్, సుదర్శన్ రెడ్డి, ఎమ్మెల్సీలు జీవన్ రెడ్డి, బల్మూరి వెంకట్, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ, సీనియర్ నాయకులు వి హనుమంతరావు, అంజన్ అంజన్ కుమార్, మల్లు రవి, మోత్కులపల్లి నరసింహులు తదితరులు పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి పర్యటన గంటన్నర ఆలస్యంగా సాగింది. పోలీసు ఆంక్షలతో చాలా చోట్ల జనం ఇబ్బందులను ఎదుర్కోగా ఉట్నూరు గుడిహత్నూరు మార్గంలో మధ్యాహ్నం మూడు గంటల పాటు ట్రాఫిక్ స్తంభించింది. సో ఇది మరి ఈరోజు ప్రధాన వార్తగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రేపు మంత్రివర్గ సమావేశం అంటూ మరి మరో వార్త చూడడం జరుగుతుంది. సచివాలయంలో నాలుగవ తేదీ ఆదివారం నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రకట ప్రకటించిన ఆరు హామీలు ఇప్పటికే రెండింటిని అమలు చేయగా మరో రెండింటికి అమలుపై ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చించాం చర్చించనున్నట్టు ముఖ్యమంత్రి ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాల అమలుపై ఇంద్రవెల్లి బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడంతో వాటిని అమలుకు సంబంధించినటువంటి మార్గాల మార్గదర్శకాలపై క్యాబినెట్లు క్యాబినెట్లో చర్చలు ఆమోదించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో నిర్వహి నిర్వహణపై మంత్రివర్గం చర్చించనుంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టడంతో రాష్ట్రంలోనూ ఇదే తరహాలో బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ నెల ఎనిమిది నుంచి ప బడ్జెట్ సమావేశాలు బడ్జెట్ సమావేశాలు జరగనున్నట్టు మరి తెలుస్తుంది. పదిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం ఉందంటూ పదకొండున ఆదివారం సెలవు తిరిగి పన్నెండు నుంచి బడ్జెట్ సమావేశాలు పునర్ ప్రారంభమవుతాయి అన్నట్టు మరి మన మరో వార్త మనము ఇక్కడ చూడడం జరుగుతుంది. సో దీనికి గాను మరి మంచి పరిపాలన అందిస్తున్నటువంటి ఆలోచన విధానాన్ని మరి ప్రజలు తప్పకుండా స్వాగతిస్తారు. మీరు సమయానికి ఈ పథకాలన్నీ మీరు అన్నటువంటి వంద రోజుల్లో మరి పథకాలు అమలు చేసినట్టు ఇంకా మరి వచ్చే అన్ని ఎంపీ ఎలక్షన్లలో ఖచ్చితంగా సీట్లన్నీ కూడా కాంగ్రెస్కు రావడం జరుగుతుంది. కాబట్టి మంచి ఆలోచన విధానంతో ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అభినందిస్తూ మరి ఇంకా త్వరలో సమయంలో అన్నీ అనుకూలించి అన్ని పథకాలు త్వరలో అమలు కావాలని మరి కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కృష్ణా బోర్డుకు ప్రాజెక్టులు అప్పగించలేదంటూ మనం మొదటి పేజీలో చూసిన వార్తకు గాను దీనికి అనుగుణంగా మరో వార్త చూడడం జరుగుతుంది. ప్రాజెక్టులు స్వాధీనం నిర్ణయం పునర్సమీక్షించాలంటూ మరో వార్త మరి బీఆర్ఎస్ నేతలు వెళ్ళి కలిసిన విధంగా మరొక వార్త ఇక్కడ మనము చూడడం జరుగుతుంది. అదేవిధంగా కాళేశ్వరంపై ప్రభుత్వం నిర్ణయం ఏంటి అని మరి వార్త ప్రధానంగా ఇంకో వార్త చూడడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి అఫిడవిట్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశం. మేడిగడ్డ పిల్లర్లు కుంగుబాటుకు సంబంధించి కేసును సిబిఐకి అప్పగించడంపై కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కార్పొరేషన్ సేకరించిన నిధులను వ్యవహారాలపై ప్రభుత్వం నిర్ణయం ఏంటని శుక్రవారం హైకోర్టు ప్రశ్నించింది. రెండు వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపురం పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును సిబిఐకి బదలాయించలే బదలాయించేలా ఆదేశి ఆదేశాలు ఇవ్వాలంటూ కాంగ్రెస్ నేత జి నిరంజన్ ప్రజా ప్రయోజ వ్యాజ్యము వేయడం జరిగింది. దీనిపై నంబర్ కేటాయించడానికి రిజిస్టర్ లేవ లేవనెత్తే అభ్యంతరాలపై హైకోర్టు విచారణ చేపట్టింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అదా ఆరాధే, జస్టిస్ అనిల్ కుమార్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. కాళేశ్వరం కాళేశ్వరంలో భాగమైన మేడిగడ్డతో పాటు ఇతర బ్యారేజీల భద్రతకు అన్ని చర్యలు తీసుకునేలా జాతీయ డ్యాం భద్రతా మండలి ఆదేశాలు జారీ చేయ జారీ చేయండి. కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కార్పొరేషన్ బ్యాంకుల ద్వారా సేకరించిన ఎనభై ఆరు వేల కోట్ల వ్యవహారంపై సిబిఐ ఎస్ఎఫ్ఐఓలతో దర్యాప్తు జరిపించండి అని పిటిషన్ కోరారు. ప్రభుత్వం వివరణ ఇవ్వడానికి రెండు వారాల గడువు కావాలని అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ కోరడంతో ధర్మాసనం అనుమతిస్తూ విచారణ విచారణను వాయిదా వేసింది. కాళేశ్వరం ప్రాజెక్టు క్రమం అక్రమాలపై కేసులు నమోదు చేసే చేసి దర్యాప్తు చేసేలా సిబిఐకి ఆదేశాలు జారీ చేయాలంటూ దాఖలైన పిటిషన్ను ప్రధాన న్యాయమూర్తి బెంచ్లో బెంచ్లో విచారణలో ఉన్న ప్రయ ప్రజా ప్రయోజనాల వ్యాజ్యానికి జత చేయాలని సింగిల్ జడ్జ్ రిజిస్ట్రేషన్ ఆదేశాలను జారీ చేయాలి. న్యాయవాది బి రామ్మోహన్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం జస్టిస్ సూర్యపల్లి నందా విచారణ చేపట్టారు. సిబిఐ న్యాయం న్యాయవాది ఎస్ ఆనంది వాదనలు వినిపిస్తూ కౌంటర్లు దాఖలు చేశామంటూ తెలిపారు. పిటిషన్లో ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు ఉన్న ఉన్నందున పిల్తో జతచేసి ప్రధాన న్యాయమూర్తికి ముందు ముందుంచాలని న్యాయమూర్తి రిజిస్ట్రేషన్ ఆదేశించారు. సో దీనిలో ఖచ్చితంగా మరి విచారణ జరగవలసిందే. మరి ఎనభై ఆరు కోట్లతో నిర్మించినటువంటి దాదాపుగా ఎనభై ఆరు కోట్లు, అదేవిధంగా ఆ పైన కూడా ఖర్చు అయిందంటూ ఇంకా వస్తున్నటువంటి ఆ వార్తలను పిల్లర్లు కుంగాయి అనేది ఇంకా క్షుణ్ణంగా చర్చించి, ఇది ప్రజల సొమ్ము, ఎవరి సొమ్ము కాదు, ఇది ప్రజా ప్రజల సొమ్ము కాబట్టి ప్రజలకు న్యాయం జరగాలి. మరి పందికొక్కుల్లా మేసినటువంటి ఈ ప్రాజెక్టులో మెరిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా బయటికి రావాల్సిందే తప్పకుండా. ఎందుకంటే ఈరోజు చూసినట్టయితే ఇందులో ఈ ప్రాజెక్టులో ఎంత అక్రమాలకు గురైందనేది ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలికి తీస్తే చాలా కూడా బయటికి వస్తున్నవి. కాబట్టి ఇది ఏదైతే ఖచ్చితంగా ఖచ్చితత్వంతో మరి విచారణ జరుగుతుందో ఇంకా మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం అనేది కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీటిపై వచ్చినటువంటి వాదనలు ఇంకా బలపరచవలసిందే. దానికి గాను ఏవైతే విచారణకు వస్తున్నటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకా క్రోడీకరించి తగు చర్యలు తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా మరి ఈ అక్రమాలకు అడ్డుకట్ట వేయవలసిందే. దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా విచారణకు ఆదేశించి మరి అక్కడ జరిగిన అక్రమాలలో ఎవరెవరైతే భాగస్తులు ఉన్నారో వారందరినీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మరి ప్రజలు కోరుతున్నారు. ప్రజల్లో ఉన్నటువంటి మనోభావాలు కూడా అవే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఇంకా చూసినట్టయితే స్వయం సహాయక సంఘాలకు ఏకరూప దుస్తులు దుస్తుల కుట్టు పని అంటూ మరి ఇంకొక వార్త చూడడం జరుగుతుంది. మరి నా సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ మరి ఏవేవో కంపెనీలకు మరి స్కూల్ పిల్లల బట్టలు కావచ్చు, ఇంకా ఇతర దుస్తులు బడి పిల్లల బట్టలను వేరే కంపెనీలకు ఇవ్వకుండా మహిళా సంఘాలకు మరి ఉన్నటువంటి చిన్న చిన్న కుటీర పరిశ్రమలలో ఉన్నటువంటి మిషన్ కుట్టుకునే వారికి ఇస్తే వారికి ఉపాధి కలుగుతుందనే ఒక మంచి ఆలోచన చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా అమలు చేయవలసిందిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుంది. సో దానికి సంబంధించి తెలంగాణలోని మహిళా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో మహిళలకు మండల జిల్లా కేంద్రాల్లో ఉచిత కుట్టు శిక్షణ ఇప్పించి వారికి విద్యార్థులు పోలీసుల ఏకరూప దుస్తుల యూనిఫామ్ యూనిఫామ్లను కుట్టు పనులను అప్పగించేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం నిర్ణయించింది. దీనిపై ప్రతి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలను ఆదేశించింది. రాష్ట్రంలో అమలవుతున్న వడ్డీ లేని రుణాల పథకాన్ని కేంద్ర ప్రభు కేంద్ర పథకాలతో అనుసంధానం చేసి ఆర్థిక భారాన్ని తగ్గి తగ్గించుకోవాలని భావిస్తోంది. స్త్రీ శక్తి కార్యాలయాన్ని బీఆర్ఎస్కే సారీ బీఆర్కే భవన భవనంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఐదు వందలకి వంట గ్యాస్ సిలిండర్ పథకం అమల్లో మహిళల సంఘాలకు భాగస్వామ్యం కల్పించేలా యోచిస్తుందంటూ మరొక వార్త మనం చూడడం జరుగుతుంది. అదేవిధంగా మరి జిల్లా పేపర్ విషయానికి వస్తే.